గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలం అనుపర్రులో విషాదం చోటు చేసుకుంది. బీసీ హాస్టల్లో ఉంటున్న విద్యార్థులకు ఒక్కసారిగా వాంతులు, విరోచనాలు వచ్చాయి. ఈ హాస్టల్లో నూట ఎనిమిది మంది విద్యార్థులు ఉండగా యాభై ఆరు మంది విద్యార్థులు అనారోగ్యానికి గురయ్యారు. గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను బీసీ శాఖ మంత్రి సవిత పరామర్శించారు. హాస్టల్లో జరిగిన ఘటనపై మంత్రి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. బీసీ హాస్టల్ విద్యార్థులకు సకాలంలో వైద్యం అందించే విషయంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రత్యేక శ్రద్ధ కనబరిచారని స్థానిక శాసనసభ్యులు రామాంజనేయులు అన్నారు.
వాళ్ళకి మనం సమాధానం చెప్పాల్సిన పని లేదు. ఎయిట్ థర్టీకి నాకు శివరామకృష్ణయ్య, అక్కడ గ్రామ పార్టీ అధ్యక్షులు, మా రాంబాబు మండల పార్టీ అధ్యక్షులు వెంటనే ఫోన్ చేయడం జరిగింది. ఎయిట్ ఫార్టీ ఫైవ్కి నేను జేసీ గారికి చెప్పడం, జేసీ గారు వెంటనే కలెక్టర్ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. కలెక్టర్ గారు by nine thirty ten o'clock లోపల అక్కడికి చేరుకున్నారు. బై the time D M and H O గారు వెళ్ళారు. నలుగురు డాక్టర్లని రప్పించి అక్కడ హాస్పిటల్లో ప్రాథమికమైనటువంటి చికిత్సను అందించారు. ఇక్కడ జరిగింది ఏంటంటే ఫాల్ట్ అక్కడ వార్డెన్ అనేటువంటి వ్యక్తి నైట్ లేడు. సో ఆయన రీసెంట్గా ప్రమోషన్ వచ్చింది, అతను కొన్ని ఇబ్బందుల్లో ఉన్నాడు. సో ఆయన కూడా ఆరోగ్యం సరిగ్గా లేదనేసి విషయం తెలిసింది. సరే, ఏదేమైనా అక్కడ ఉన్నటువంటి సిబ్బంది చాలా చాకచక్యంగా వాళ్ళని వెంటనే హాస్పిటల్ తీసుకురావడం, డిఎంఎన్హెచ్ఓ గారు కలెక్టర్ ఆదేశాల మేరకు అక్కడ వెళ్ళడం, నేను కూడా అక్కడికి వెళ్ళడం, బై that time secretary గారు కూడా రావడం, అందరూ కలిసి అన్ని నిర్ణయాలు చేసుకొని పిల్లలందరినీ కూడా రక్షించుకోగలిగాం. సో ఫుడ్ పాయిజన్ అనేటువంటిది హాస్టల్లో ఉన్నప్పుడు కొంత వాటర్ కంటామినేటెడ్ కావచ్చు, లేదా ఫుడ్ కావచ్చు, అప్పుడప్పుడు లేదా కొన్ని పిల్లల యొక్క అజాగ్రత్త వల్ల కూడా జరగచ్చు, తప్పేం లేదు అందులో. బట్ దాన్ని ఎలా రక్షించుకున్నామన్నది ఇంపార్టెంట్. ఎవరో ఏదో మాట్లాడారు.
విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని మంత్రి సవిత అన్నారు.
ఐదు సంవత్సరాలుగా గత ప్రభుత్వం పట్టించకపోవడంతో మేము అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ రివ్యూ చేసిన మీటింగ్లు welfare welfare residential schools వెల్ఫేర్లు ఎలా ఉన్నాయి పిల్లలు అనే విషయం తెలుసుకుని మినిమం ఎమ్యూనిటీస్ కూడా లేవు.
మీరు చెప్పారు కదా, మౌలిక వసతులు కూడా లేకపోవడంతో పిల్లలు ఇబ్బంది పడుతున్నారంటే ఇమ్మీడియట్ గా అన్ని డిపార్ట్మెంట్లకి శాంక్షన్ చేశారు ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు మీరు గతంలో ఐదేళ్ల కింద చూడండి, ఇప్పుడున్న హాస్టల్స్ చూడండి, అన్ని రన్నింగ్ వాటర్ కావచ్చు, మరి లైట్స్ కావచ్చు, అదే విధంగా ఈరోజు సూపర్ ఫైన్ రైస్ కూడా మేము అందజేస్తున్నాం. అంతేకాకుండా ఇన్వర్టర్స్ ఇస్తున్నాం. అన్ని స్కూల్స్ కూడా ఆర్ఓ ప్లాంట్స్ కూడా పెడుతున్నాం, ఆర్ఓ ప్లాంట్స్ పెడుతున్నాం, నాణ్యతమైన విద్య ఇస్తున్నాం. మరి కొన్ని చోట్ల ఇలా జరగటం నిజంగానే బాధాకరం. ఎందుకంటే పిల్లలు ఎవరికైనా పిల్లలే, మేము బాధ్యత వహించాల్సిన బాధ్యత ఉంది. మళ్ళీ ఇలాంటివి జరగకుండా చూసుకుంటాం. మరి ఎవరో మేము మౌలిక వసతులు చూడండి, మీరు కావాలంటే ఏ హాస్టల్కి వెళ్ళినా ఈరోజు ఒక పక్క ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీ వెల్ఫేర్ హాస్టల్స్ అన్ని రెనోవేషన్స్ జరుగుతున్నాయి. వాళ్ళ మౌలిక మౌలిక వసతులన్నీ ఏర్పాటు చేశారు.
నిన్న కురుప నిన్న కురుపాలో ఒకటి జరిగిందండి, ఈరోజు మన ప్రత్తిపాడులో జరిగింది. అంటే వరుసగా సంఘటనలు జరుగుతున్న దాని మీద అధికారుల నిర్లక్ష్యమా లేకపోతే పర్యవేక్షణ లేకపోవడమా?
అధికారుల నిర్లక్ష్యము లేదు, ప్రభుత్వం నిర్లక్ష్యం ఏమీ లేదండి. హాలిడేస్ లో కూడా వాళ్ళు వెళ్ళొచ్చారు, హాలిడేస్ వెళ్ళొచ్చారు. మరి సడన్ గా ఈ క్లైమేట్ కి కొంతమందికి ఇబ్బంది, మరి మిగతా అందరికీ కాలేదు. నేను చెప్పేది నూట ఒక ఏ ఈ స్కూల్ ఎగ్జాంపుల్ తీసుకున్నా కూడా నూట ఎనిమిది మంది విద్యార్థులు ఉన్నారు. అందులో కొంతమందికి అయిందంటే మరి ఫుడ్, మార్నింగ్ ఫుడ్, మధ్యాహ్నం ఫుడ్, మరి నైట్ ఫుడ్, మరి కొంతమందికి మరి ఈ డైజెషన్ కాక కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. మళ్ళీ ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మేము చూస్తాం.
పేద ప్రజల జీవితాలతో కూటమి ప్రభుత్వం ఆడుకుంటుందని పశ్చిమ పత్తిపాడు నియోజకవర్గ వైసీపీ నేతలు ఫాతిమా, కిరణ్ కుమార్ ధ్వజమెత్తారు.
రీసెంట్గా కూడా తురకపాలెంలో కూడాను ఇదే ఇష్యూ జరిగింది. వాటర్ కంటామినేషన్ వల్ల కూడాను సేమ్ ఇష్యూ రైజ్ అయింది. ఇలా జరిగింది, ఇంతమంది చనిపోతున్నారు కానీ పట్టించుకున్న నాదుడు, తురకపాలెం ఇష్యూస్ పట్టించుకున్న నాదుడు ఒక్కరు కూడా లేరు. అలాగే ఇది చూసుకున్నట్లయితే ఎంత మన ఎమ్మెల్యే ఉన్నటువంటి బూర్ల రామయ్య గారు ఏమన్నారంటే, ఈ యొక్క మందు కలుషితమైన మందు తాగడం వల్ల చనిపోయారని చెప్పేసి ఒక ఎంతో మంది పేద ప్రజల ప్రాణాలతో ఆడుకుని ఈ కూటమి ప్రభుత్వం ఓ పక్క తురకపాలెంలో చనిపోయారు అంటే మరి ముఖ్యంగా చెప్పాలనుకుంటే ఈ ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీలో తురకపాలెంలో చనిపోయారు. అలాగే ఇక్కడ కూడాను అనపర్రు గ్రామంలో బీసీ హాస్టల్లో ఈ వీళ్ళంతా నలభై ఐదు మంది జాయిన్ అయ్యారు. అసలు ఈ కూటమి ప్రభుత్వానికి బీసీలన్నా దళితులన్నా మైనారిటీలన్నా కొంచెమైనా సరే వాళ్ళ మీద ప్రేమ అనేది ఉందా లేదా, అంటే వాళ్ళ మీద బాధ్యత ఉందా లేదా? ఏ కాటికి మీరు గద్దెనెక్కిన తర్వాత అసలు వీళ్ళ యొక్క ప్రాణాలు ఎన్ని పోతున్నా సరే, వీళ్ళ జీవితాల్లో ఎన్ని కష్టాలు నష్టాలు జరుగుతున్నా సరే, ఎన్ని అనారోగ్య సమస్యలు వస్తున్నా సరే, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మీరు పట్టించుకునేటువంటిది ఉంటుందా ఉండదా? దీనికి లోకేష్ గారు గారు సమాధానం చెప్తారా, లేదంటే చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్తారా, లేదనుకుంటే పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్తారో వాళ్ళే నిర్ణయించుకోవాలా? దీని గురించి ఎవరు మాట్లాడారు ఇంతవరకు రాలేదు. ఈ ఈ ప్రక్రియలో మేము నిన్న నిన్న నర్స నేను నర్సన్నపేటలో జరిగిన దానిలో మెడికల్ కాలేజ్ గురించి మనం మాట్లాడుకోవాలి. ఈ పదిహేడు మెడికల్ కాలేజ్ ఇష్యూస్ మనం చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర గత ప్రభుత్వంలో ఐదు మెడికల్ కాలేజ్ అని నిర్మించడం జరిగింది. రిమైనింగ్ పది మెడికల్ కాలేజ్ కట్టాలి, దానికి పెద్ద ఖర్చు అయ్యేదేం కాదు. కానీ ఇది కూడాను కుట్ర పన్ని కూటమి ప్రభుత్వం ఇది కూడా ప్రైవేటీకరణ చేద్దాం అనుకుంటుంది. అంటే ఈ ప్రైవేటీకరణ చేస్తే పేద ప్రజలు ఎవరైతే మంచి ఆరోగ్యం పొందాల్సి, మంచి వైద్యం దొరకాల్సిన వాళ్ళందరూ కూడాను ఎన్నో డబ్బులు వెచ్చించి ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొందాలి.
వీళ్ళకి కేర్లెస్నెస్, ప్రాణాలంటే లెక్కలేదు.
మరీ ముఖ్యంగా చదువుకున్న పేద విద్యార్థులంటే లెక్కలేదు. ఈ కూటమి ప్రభుత్వానికి ఒకే ఎజెండా, దోచుకోవటం, దాచుకోవటం, దండుకోవటం, ఇదే తప్ప నిజంగానే వీళ్ళ మీద మరి వీళ్ళకి శానిటేషన్ మీద కానీ వీళ్ళకి అందించే ఫుడ్ మీద కానీ ఎక్కడ కూడా కూడా శ్రద్ధ అనేది లేదు. ఎందుకంటే ఎవరు కూడా పట్టించుకునే నాదుడు లేడు. మొన్న జరిగిన కురుపంలో మరి ఏ విధంగా జరిగి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వెళ్ళొచ్చారో, ఈ రోజు మళ్ళీ ఇక్కడ బాయ్స్ హాస్టల్లో అదే విధంగా. మరి ఎందుకంటే కేర్లెస్నెస్ ఎందుకన్నామంటే నిన్న వాళ్ళు తినేటప్పుడే చెప్పారు, వార్డు అక్కడ ఉన్న వండే ఆమెకి చెప్పారంట, అమ్మ మా ఫుడ్ బాగాలేదు, వాసన వస్తుంది, మేము తినలేకపోతున్నామంటే ఏ మీరు తినండిరా అని చెప్పి వాళ్ళు నోరు మూయించారు. తిన్న తర్వాత నిన్న రాత్రి నుంచి పన్నెండింటి నుంచి వాళ్ళు కడుపులో నొప్పి పుడుతుంటే అందరికీ అక్కడ ఒకళ్ళకి కడుపులో నొప్పి పడితే ఏదో సరే ఏదో తిన్నాళ్లే, లేకపోతే తినలేదే, లేకపోతే ఏదో అనుకోవచ్చు. నలభై ఐదు మందికి కడుపులో నొప్పి పడుతున్నా ఇబ్బంది పడుతున్నా కూడా ఎవరు పట్టించుకోవట్లేదంటే ఏ విధమైన పరిపాలన ఉందో చూడొచ్చు.